హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా. మనకి కూర ఏం చేయాలో అర్థం కానప్పుడు, కూరగాయలు ఏం లేనప్పుడు కోడిగుడ్లు ఉల్లిపాయలు ఉంటే సరిపోద్దండి. ఈ కూర అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎంత టేస్ట్గా ఉంటుంది అంటే అంత టేస్ట్గా ఉంటుంది. వేడి వేడిగా తింటుంటే ఇంకా బాగుంటుంది. ఈ కూర నేను ఎలా చేస్తాననేది చూసేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా. నేనైతే ఇవాళ కోడిగుడ్లు ఉల్లిపాయలు కూర ఎలా చేయాలో చూపిస్తాను. నేనైతే నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను. ఈ నాలుగు కోడిగుడ్లకి నాలుగు ఉల్లిపాయలు అండి. నాలుగంటే ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే ఈ కూర కలర్ టేస్ట్ ఉంటుంది. ఈ కూర నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను, చూసేయండి. ముందుగా కోడి ఉల్లిపాయలు అయితే మాత్రం కడిగి శుభ్రంగా తొక్క తీసుకొని ఇలా కడిగి ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇవైతే కట్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. దీంట్లోకి నేను ఎలా చేస్తాను చూపిస్తాను, చూసేయండి. ఈ కూర అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి. తిన్నారంటే వదిలిపెట్టరు, అంత అంత బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ ఇప్పుడు మనం ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయలు అయితే మాత్రం. మళ్ళీ ఇందాక చెప్పడం మర్చిపోయాను, మూడు పచ్చిమిరపకాయలు కూడా దాంట్లో చూపించాను కదా ఉల్లిపాయలు. ఆ పచ్చిమిరపకాయలు కూడా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా. పచ్చిమిరపకాయలు కూడా ఇలా కట్ చేసుకోవాలి సన్నగా. మూడు పచ్చిమిరపకాయలు చాలండి, ఎక్కువ వేసుకున్నా కానీ పచ్చిమిరపకాయలు ఘాటు తగులుతుంది, అందుకని మూడు పచ్చిమిరపకాయలు నేనైతే తీసుకున్నా. మళ్ళీ కారం కూడా కొంచెం వేసుకుందాం. ఇదైతే కరెక్ట్గా ఐదు నిమిషాలు అయిపోద్దండి కూర. సింపుల్గా చేసుకోవచ్చు ఈ కూర అయితే మాత్రం. ఇప్పుడు బాండీ పొయ్యి మీద పెట్టి సరిపడా నూనె అయితే వేసుకుందామండి. ఎక్కువ నూనె అవసరం లేదు ఈ కూరకైతే మాత్రం, తక్కువే పడుతుంది, అందుకని కొంచెం చూసుకొని వేసుకోండి. ఇప్పుడైతే నూనె వేడెక్కిపోయింది కదా, మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. కట్ చేసుకున్న మిరపకాయలు కూడా. ఇప్పుడు కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసిన తర్వాత బాగా కలబెట్టాలి. ఇలా ఉప్పు పసుపు కలిసేటట్టు కలబెట్టాలండి. పెట్టేసి రెండు నిమిషాలు, ఎక్కువసేపు వద్దు, రెండు నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టాల. మూత పెట్టేసేయాలండి. ఇప్పుడైతే రెండు నిమిషాలు అయిపోయింది కదా, మూత తీసి చూద్దాము. చూసారు కదండి, ఉల్లిపాయలు అయితే కొంచెం ఇలా మగ్గిన తర్వాత ఇలా కొంచెం ఇలా మగ్గిన తర్వాత మనం కారం అయితే వేసుకుందాం, సరిపడా కారం. నాలుగు కోడిగుడ్లు కదండి, కొంచెం స్పూన్కి నిండా అయితే కాకుండా కొంచెం అయితే తీసుకున్నాను, కొంచెం హెల్త్గా ఒక స్పూన్ వేసుకోండిలే. అంటే కారం తినే వాళ్ళైతే స్పూన్ వేసుకోండి, తినని వాళ్ళైతే కొంచెం తగ్గించేసుకోండి. నేనైతే ఒక స్పూన్ అయితే కారం వేసాను. ఇప్పుడు మనం కలబెట్టేసేద్దాం. అంటే మిరపకాయల్లో కొంచెం కారం ఉంటుంది కాబట్టి ఈ కారం దానికి తగ్గట్టు వేసుకోవాలి. అచ్చం కారం వేసుకున్నా బాగుండదు, అచ్చం మిరపకాయలు వేసుకున్నా బాగుండదండి. ఇప్పుడైతే కలబెట్టేసేసి కొంచెం వాటర్ అయితే పోసుకోవాలండి. కొంచెం సగం టీ గ్లాస్ సరిపోతాయి. ఇప్పుడు కలబెట్టేసేద్దాం. నీళ్ళు ఎక్కువ వేస్తే అసలు టేస్ట్ ఉండదు ఈ కూర అయితే మాత్రం. నేనైతే నీళ్ళు వేయను, కానీ మా అమ్మాయి కొంచెమైనా నీళ్ళు వేయమ్మా అంటది కాబట్టి మా అమ్మాయి కోసం వేస్తున్నా నీళ్ళు. ఇప్పుడు కలబెట్టేస్తాం కదా, ఒక్క రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టాలండి.
రెండు నిమిషాలు అయిపోయింది కదా, మరి ఉల్లిపాయలు ఎంతవరకు ఉడికినాయి చూద్దాము. ఉల్లిపాయలు అయితే ఉడికిపోయినాయండి. ఉడికిపోయినాయంటే పూర్తిగా ఉడకలేదు, కొంచెం ఇలా ఉల్లిపాయలు సగం ఉడికేదాకా ఉడికించుకోవాలా. ఉల్లిపాయ సగం మాత్రమే ఉడకాలి, ఎందుకంటే పూర్తిగా ఉడికిందంటే మళ్ళీ కోడిగుడ్లు వేస్తాం కాబట్టి కోడిగుడ్లలో ఉడుకుతాయి కాబట్టి మళ్ళీ పిసురు అయిపోద్ది. ఇప్పుడైతే మనం ఉప్పు కారం అనేది సరిపోయిన లేదు చూసుకొని గుడ్లు అయితే పగలగొట్టేసుకుందాం. అన్నీ సరిపోయినాయండి. ఇప్పుడైతే కొంచెం నీరు ఉందిగా, ఆ నీరుతోనే కోడిగుడ్డు అయితే ఉడికిపోతుంది. చూసారు, అక్కడక్కడ నాలుగు గుంతలు కొంచెం నెరివినట్టు గుంతలు చేశాను. ఇప్పుడు ఆ గుంతల్లో కోడిగుడ్డు అయితే పగలగొట్టిపోద్దాం. ఇలా పోస్తానండి నేనైతే, అంటే నేనే ఫోన్ పట్టుకోవాలి, నేనే పగలగొట్టగలను కాబట్టి కుదరదు, అందుకని గిన్నెలోకి పగలగొట్టి వేసి చూపిస్తున్నాను మీకు. ఇలాగైతే గుడ్డు పగలగొట్టి పోసుకోవాలండి కదలకుండా. నాలుగు గుడ్లు పోసేసాం కదా. ఇప్పుడైతే సిమ్లో పెట్టేసి మూత పెట్టాలా, అస్సలు కదిలించకూడదు. మూత పెట్టేస్తే దాంట్లో ఉండే నీరుతోనే ఉడికిపోద్ది బాగా. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసేయాలి. ఇప్పుడైతే ఐదు నిమిషాలు అయింది కదా, గుడ్లు ఎలా ఉడికినాయో చూద్దాం. చూసారు కదండి ఎలా ఉడికినాయో, గుడ్డు గుడ్డు తీరిన ఇలా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక దీన్ని ఇలా తిప్పేయాలి. అంటే గుడ్డు సగం ఉడికిన తర్వాత ఇలా తిప్పేసుకోవాలండి. గుడ్డు అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కూర అయితే. అసలు చాలా తక్కువ టైంలో అయిపోద్ది. కూరగాయలు ఏం అర్థం కానప్పుడు ఏం అవసరం లేదు. ఉల్లిపాయలు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోడిగుడ్లు కొంచెం నూనె ఉంటే సరిపోద్ది. తాలింపులు కరివేపాకు ఏం అవసరం లేదండి ఈ కూరకైతే మాత్రం, అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం. రెండు నిమిషాలు అయిపోయింది కదా. ఇప్పుడు గుడ్డు పూర్తిగా ఉడికిందో లేదో చూపిస్తాను మీకు. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పుకోవాలి. తిప్పేసిన తర్వాత కొంచెం మధ్య కట్ చేస్తే అర్థమవుతుంది. చూసారా, ఉడికిపోయింది. మనం ఇంకా కూర అయితే ఆపేసుకోవడమే. కూరలో అయితే అన్నీ సరిపోయినాయండి, సూపర్గా ఉంది కూర అయితే మాత్రం. త్వరగా అయిపోయే కూర ఏదైనా ఉందంటే ఇదేనండి. అంటే పిల్లలు కూర ఏం అర్థం కానప్పుడు, కూరగాయలు ఏం లేనప్పుడు, కూర ఏం చేయాలో అర్థం కానప్పుడు త్వరగా రెడీ అయిపోయే కూర ఇదైతే మాత్రం సూపర్గా ఉంటుంది. కోడిగుడ్డు ఉల్లిపాయల కూర అయితే మాత్రం నేను చేసిన కూర రెడీ అయిపోయింది. నేను చేసిన విధానం నచ్చితే కనుక మీరు ఒకసారి చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంకా కూర ఆపేసుకుందాం. అయిపోయింది కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా చూసారు కదా అన్నీ అలాగే ఇలా మా వీడియోలు చూసి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మీరు ఒకసారి ఈ కూర అయితే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది ఈ కూర. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో ఇష్టంగా తినే కూర ఇదైతే మాత్రం.
నేను చేసిన ఉల్లిపాయలు కోడిగుడ్డు కూడా నచ్చితే లైక్ చేయండి.